అందరినీ వాళ్ళతో పాటు ఒకసారి.
అదే టీవీ.
తెలియదు కదా వాళ్ళకి దారి. నిలబండి, ఫోటో తీసుకుంటాం. జనవరి 30వ తేదీ ఉదయం 11 గంటల ప్రాంతంలో కెనరా బ్యాంకు, జమ్మలమడుగు టౌన్లో ఉన్న కెనరా బ్యాంకులో ఒక ఆవిడ సావిత్రి అనే ఆమె బంగారం లోన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి కర్రల సంచిలో పెట్టుకొని క్యూలో నిలబడి ఉంటుందండి. అది ఆ బ్యాంకులోనే ఆ రోజున ఏం జరిగిందంటే, వాళ్ళు ఇంకొకళ్ళు తెలియని గుర్తు తెలియని వాళ్ళు రావటం, ఆవిడ వెనకే నిలబడి ఆ ఫోర్స్లో ఆ బ్యాగ్ కటింగ్ చేసి అందులో ఉన్న 4 తులాల బంగారు చైన్ని వాళ్ళు తస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఇన్స్పెక్టర్ జమ్మలమడుగు రెస్పాండ్ అయ్యి వెంటనే బ్యాంక్ వెళ్ళడం జరిగింది. నేను కూడా బ్యాంక్ విజిట్ చేసి వెంటనే సీసీ కెమెరాలో ఉన్న ఫొటోస్ని మనం ఐడెంటిఫై చేసి ఆ వచ్చిన ఫొటోస్ని మనం ఆల్ ఓవర్ the state పంపించడం జరిగింది. మాకు తెలిసిన వారి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాం. పలానా వాళ్ళని మేము ఐడెంటిఫై చేశాం. అంటే వాళ్ళ మూమెంట్ రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడ తిరుగుతుంటున్నారు. వాళ్ళ మూమెంట్ని మనం ఇది చేయడం జరుగుతుంది. అది దానిలో భాగంగా ఈరోజు తాడిపత్రి బైపాస్ రోడ్డు దగ్గర ఒక వెహికల్లో మరి Jammalamadugu town CI Lingappa and his team వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేరు వచ్చినప్పటికీ వనార్చి అనంతమ్మ, వీళ్ళు గుత్తి, ఈమె కొడుకు మహేష్, కోడలు గాయత్రి. వీళ్ళు గుత్తిలో ఉంటారు. వీళ్ళకి ఇది ఫస్ట్ అఫెన్స్ కాదు, దీనికి ముందు ఒక 12 offences all over the state ఉన్నాయి. ఈ కేసులో వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి సుమారు 11 తులాల బంగారం, 8 అన్నాను, 11 తులాల బంగారం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళ మీద కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా మేము ఇన్ఫార్మ్ చేసి వీళ్ళ మీద ఏమేమి కేసులు పెండింగ్ ఉన్నాయి అనేది వెరిఫై చేస్తాం. బ్యాంకులోకి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ గోల్డ్ ఆర్టికల్స్ ఉన్నప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళు కూడా గోల్డ్ని టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేయడం జరుగుతుంది. అందువల్ల అందరు బ్యాంక్ అధికారులకి ప్లస్ కస్టమర్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఆ గోల్డ్ తీసుకెళ్ళినప్పుడు పక్కన ఎవరినన్నా తోడు వాళ్ళ మగవాళ్ళని ఉంచుకొని ఉంటే వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీగా ఉంటారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనగానే ఆ పక్కన ఉన్న వాళ్ళని మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది, డిటైన్ చేయడం జరుగుతుంది.